ఏపీలో 12వ వేతన సంఘాన్ని తక్షణమే ఏర్పాటు చేయాలని పీడీఎఫ్ MLC అభ్యర్థి కెఎస్ లక్ష్మణరావు కోరారు. గుంటూరులో ఆదివారం మీడియాతో మాట్లాడారు. పెన్షనర్లకి అడిషన్ క్వాంటం ఇవ్వాలని, జాబ్ క్యాలెండర్ ని వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. MLC ఎన్నికల్లో గెలిపిస్తే కృష్ణా, గుంటూరు జిల్లాల అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని చెప్పారు. ప్రత్యర్థులు చేసే విమర్శల్ని ఆయన ఖండించారు.
ఫిబ్రవరి 27వ తేదీన కృష్ణా గుంటూరు జిల్లాల శాసనమండలి గ్రాడ్యుయేట్ MLC ఎన్నికల్లో పోటీ చేస్తున్న పీడిఎఫ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నాకు తొలి ప్రాధాన్యత ఓటు వేయాలని ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రుల ద్వారా కృష్ణా గుంటూరు రెండు జిల్లాల్లో ఉన్నటువంటి గ్రాడ్యుయేట్ ఓటర్లందరికీ ముందుగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ ప్రచారం ప్రారంభమైంది. ఇంకా ప్రచారం ముగియటానికి 2 రోజులే మిగిలింది. అలాగే ఎన్నిక జరగటానికి 4 రోజులు మాత్రమే ఉంది. ఈ సందర్భంగా ఒక 4-5 అంశాలు మీడియా ద్వారా ప్రజలకు తెలియచేయాలని భావిస్తున్నాను. మొదటిది, కృష్ణా గుంటూరు జిల్లా ఉమ్మడి జిల్లాల అభివృద్ధికి సంబంధించి అనేక అంశాలు ఉన్నాయి. ఆ అంశాలన్నింటిలో కూడా నేను పనిచేస్తానని తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఈ అభివృద్ధికి దోహదపడేటటువంటి పల్నాడు జిల్లాలో వరికపూడిశెల ప్రాజెక్టుకు సంబంధించి కానీ, అలానే గుంటూరు జిల్లాలో గుంటూరు ఛానల్ విస్తరణకు సంబంధించి కానీ, ఎన్టీఆర్ జిల్లాలో ఏకొండూరు మండలంలో ఉన్న కిడ్నీ బాధితుల గురించి కానీ, గంపలగూడెం మండలంలో ఉన్నటువంటి కట్లేరు వాగు మీద బ్రిడ్జి కానీ, ఇవన్నీ ఇప్పటికే నేను మాట్లాడటం జరిగింది. భవిష్యత్తులో కూడా ఈ అన్ని అంశాల మీద శాసన మండలిలో కానీ, ప్రభుత్వం దృష్టికి కానీ, జిల్లా అభివృద్ధి సమీక్షా సమావేశాల్లో కానీ ప్రస్తావిస్తానని చెప్పి తెలియజేస్తున్నాను. అలాగే ఈ రోజున ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. గత ప్రభుత్వం 11వ వేతన సంఘం సిఫార్సుల్ని అమలు చేయలేదు. అందువలన ఆ రోజున బీఆర్టీఎస్ రోడ్డు మీద జరిగిన పెద్ద ఉద్యమంలో నేను కూడా పాల్గొన్నాను. ఈరోజు 12వ వేతన సంఘాన్ని నియమించాలి. 2023 నాటికే ఈ వేతన సంఘాన్ని నియమించాలి. 12వ వేతన సంఘం నియమించే విధంగా, అలాగే పెన్షనర్లకి అడిషనల్ క్వాంటమ్ ఇవ్వాలి, అది ఇచ్చే విధంగా, అలాగే ముఖ్యంగా ఈరోజు 22,000 కోట్ల బకాయిలు ఉన్నాయి. అవి గత ప్రభుత్వం దగ్గర నుంచి కంటిన్యూ అవుతుంది. ఈ బకాయిలు చెల్లించడానికి కూడా ప్రయత్నం చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తాను.
గత 44 సంవత్సరాలుగా కెఎస్ లక్ష్మణరావు గారి కుటుంబంతో, వారితో వ్యక్తిగతంగా పరిచయం ఉంది. వారితో కలిసి అనేక ఉద్యమాల్లో భాగస్వాములయ్యాం. గుంటూరు నగరంలో మొదటిసారిగా ప్రజా చైతన్య వేదికని 1980లో ప్రారంభించాం నేను, లక్ష్మణరావు. ఆ అనంతరం 88లో జన విజ్ఞాన వేదిక ఏర్పడింది. అలా కాలక్రమంలో అనేక సమస్యల మీద అక్షరాస్యత ఉద్యమం కావచ్చు, సారా వ్యతిరేక ఉద్యమం కావచ్చు, వీటన్నిటిలో కలిసి పనిచేశాం. 2007 నుంచి లక్ష్మణరావు ఎమ్మెల్సీగా ఎన్నికైన తర్వాత ఈ 14 సంవత్సరాల్లో ఏ ఒక్కరోజు కూడా తను తన వ్యక్తిగత జీవితం కోసమో తన కుటుంబం కోసమో కష్టపడకుండా, పనిచేయకుండా ప్రజల కోసం, ప్రజా సమస్యల కోసం, వాటి పరిష్కారం కోసం నిరంతరం విజ్ఞప్తులు తయారు చేయటం, ఇవ్వటం, వాటిని పరిష్కరించడానికి కృషి చేయటం అనేది వారి యొక్క జీవిత లక్ష్యంగా మారింది. అలాంటి నిష్కలంగా నిజాయితీగా పనిచేస్తున్న లక్ష్మణరావు గారిని గెలిపించాలని కోరుకుంటున్నాను.
ఈరోజు 14 మంది ఎమ్మెల్సీలు పీడిఎఫ్లో పనిచేసాం, నాతో సహా. మరి ఈరోజు పీడిఎఫ్ ఫ్లోర్ లీడర్గా లక్ష్మణరావు గారు ఉన్నారు. మేమంతా ఒక నిర్ణయం చెప్పారు, మనం ఇండిపెండెంట్లుగా గెలిచినాక అధికార ప్రతిపక్షాల నుంచి అనేక ప్రలోభాలు మన మీదకి వస్తాయి, ఆ వైపు ఆకర్షించడానికి ప్రయత్నం చేస్తారు. కానీ మనం మాత్రం ఎప్పుడూ కూడా మధ్యలోనే ఉండాలి. కుడివైపు నుంచి ఎడమవైపుకి, ఎడమవైపు నుంచి కుడివైపుకి అధికార ప్రతిపక్ష పార్టీలు మారచ్చు, కానీ మనం మాత్రం మధ్యలోనే ఉండి నిర్మాణాత్మకమైనటువంటి ప్రతిపక్ష పాత్రని పోషించాలి. మంచి చేస్తే మంచి అని చెబుతాం, చెడు చేస్తే కబడ్దార్ జాగ్రత్త, మీరు ప్రజలకి ఈ విధమైన నష్టం చేస్తున్నారని చెప్పే పద్ధతిలోనే పీడిఎఫ్ ఎమ్మెల్సీల పాత్రను పోషించాం. మరి ఈ రోజున ముఖ్యంగా చూస్తే అనేక వర్గాలు చాలా సమస్యలతో ఉన్నాయి. అవన్నీ చెప్పే టైం కూడా లేదు కాబట్టి ముఖ్యంగా రెండే, విద్యారంగం, పాఠశాల విద్యారంగం చూసినట్టయితే చాలా పెద్ద ఎత్తున ప్రైవేటీకరణకి, కార్పొరేటీకరణకు గురవుతున్నాయి. ఆరోగ్య రంగం కూడా దానికేం తీసుకోలేదు. దానికి ఏంటంటే మేమేదో అమ్మఒడి ఇస్తాం, లేకపోతే ఇంకోటి ఇస్తాం, ఇంకోటి ఇస్తాం అనేటటువంటి పేరుతో ప్రభుత్వ విద్యారంగాన్ని నిర్వీర్యం చేసేటటువంటి జీవోలు ఈ రోజున వస్తూ ఉన్నాయి. ప్రభుత్వ విద్యారంగ పరిరక్షణకి పీడిఎఫ్ ఎమ్మెల్సీలు ఆయా ఉపాధ్యాయ సంఘాలు, అధ్యాపక సంఘాలతో కలిపి పెద్ద ఎత్తున ఆ ఉద్యమాల్లో పాల్గొంటూ శాసనమండలిలో ప్రస్తావిస్తూ ఉన్నామనేది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.